ఈరోజు మన టాపిక్ వచ్చేసి మల్టీవిటమిన్ గురించి అండి. బిఫోర్ వీడియోలో మీరు అందరూ చూసే ఉంటారు, లైక్ వాటర్లో మిక్స్ చేసి తీసుకోవడం మల్టీవిటమిన్ వీడియో అందరూ కూడా బీబీడబ్ల్యూ పార్టిసిపేట్ చేసే వాళ్ళందరినీ కూడా మీరు చూసుంటారు. సో ఈరోజు మనం మల్టీవిటమిన్ గురించి క్లియర్గా డెప్త్గా తెలుసుకుందాం అనమాట. జనరల్గా మెయిన్ మనం మల్టీవిటమిన్ తీసుకునేది విటమిన్స్ అండ్ మినరల్స్ కోసం అండి. మన ఫార్ములా 1లో 18 టైప్స్ ఆఫ్ విటమిన్స్ మినరల్స్ మనకి దొరుకుతాయి, అది అందరికీ ఐడియా ఉంది కదా. ఎక్స్ట్రాగా మల్టీవిటమిన్లో 23 టైప్స్ ఆఫ్ విటమిన్స్ మినరల్స్ మనకు అందుతాయి. కామన్గా హ్యూమన్ బాడీకి వచ్చేసి 114 రకాల విటమిన్స్ మినరల్స్ కావాలి. సో ఇవన్నీ దేంట్లో దొరుకుతాయి? 7 కలర్స్ ఆఫ్ ఫ్రూట్స్లో మనకు దొరుకుతాయి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో మనకి దొరికే ఫ్రూట్ అంత క్వాలిటీగా దొరుకుతుందా? మనకు కావాల్సిన విటమిన్స్ మినరల్స్ అందుతున్నాయా? సో అందుకని చెప్పేసి మనం ఫుడ్ సప్లిమెంట్ కింద మనం మల్టీవిటమిన్ యాడ్ చేసుకుంటాం. డేలో 7 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోవాలి అంటే ఎవరికి అవ్వదు. సో మనకి కావాల్సిన 20 టైప్స్ ఆఫ్ మినరల్స్ విటమిన్స్ కోసం మనం ఈ మల్టీవిటమిన్ యూజ్ చేసుకోవాలి. వెయిట్ లాస్ ప్రాసెసింగ్ కానివ్వండి, వెయిట్ గెయిన్ ప్రాసెసింగ్ కానివ్వండి, వెయిట్ మేనేజ్మెంట్ కానివ్వండి, what ever ఏదైనా సరే షేక్స్ తీసుకుంటున్నాము అంటే మనం కంపల్సరీ మల్టీవిటమిన్ యాడ్ చేసుకోవాలి. ప్రజెంట్ ఇమ్యూనిటీ గురించి ఎలాంటి ఫైట్ జరుగుతుందో మీరు చూస్తున్నారు కదా. మీ ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడానికి కూడా ఈ మల్టీవిటమిన్ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ హెయిర్ ఫాల్ ఉండనివ్వండి, what ever issues మీకు విటమిన్స్ మినరల్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, హెయిర్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏది ఉన్నా సరే మల్టీవిటమిన్ మీకు బాగా యూజ్ అవుతుంది. అండ్ నార్మల్ మల్టీవిటమిన్కి మన మల్టీవిటమిన్కి డిఫరెన్స్ ఏంటి? లైక్ నార్మల్ మల్టీవిటమిన్ వచ్చేసి మీకు మెడిసిన్ కిందకు వస్తుంది, ఇది వచ్చేసి ఫుడ్ సప్లిమెంట్ అనమాట. కంప్లీట్గా ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో విటమిన్ సి, యాపిల్ నుంచి ఓన్లీ విటమిన్ సి ఒక్కటే సపరేట్ చేసి తీసుకునేది. సో మెయిన్గా మల్టీవిటమిన్ గురించి మీరు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి అనుకుంటే నా Instagram ID and Facebook ID nalinisree fit mom ఉంటుందండి. అండ్ మీరు నా డైలీ అప్డేట్స్ చూడాలి అనుకున్నా కానివ్వండి, మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి దీని గురించి ఎక్కువ అప్డేట్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. అండ్ మెయిన్గా మల్టీవిటమిన్ వచ్చేసి డేలో 3 టైమ్స్ అండి. ఆఫ్టర్ షేక్ మీరు తీసుకోవాలి, after shake, after lunch and after dinner అనమాట, ఓకేనా? అండ్ 3 years baby నుంచి డైలీ 1 పిల్ కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్కి వచ్చినట్లయితే please subscribe. Thank you so much.